మెదక్ జిల్లా కొల్చారం మండలంలో అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో అఖండ భారతదేశం శ్రీరామమయమైంది. వాడవాడల గ్రామ గ్రామాన రామాలయంలో నేడు వేకువజాము నుండి భక్తులు అంతా రామమయం, జగమంతా రామమయం, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ రామాలయాల్లో భక్తి శ్రద్ధలతో మారుమ్రోగుతున్నాయి. అయోధ్యలో బాలరాముడి ఆలయ ప్రారంభోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా కొల్చారం మండలం వెంకటాపూర్ గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో అభిషేకం, పాలాభిషేకం, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ, అర్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నెల్లి కిష్టయ్య, ముదిరాజ్ సంఘం సభ్యులు, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం లోపల అన్నదాన కార్యక్రమం గ్రామ ప్రజలు మరియు గ్రామ పెద్దలు, సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఉదయం నుంచే భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క ఆరాధనతో శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క మంత్రోచ్చారణ మధ్యలో మరి ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేకము మరియు శివ పంచాయతనంలో అభిషేకము కార్యక్రమం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఈ గ్రామం లోపల అన్నదాన కార్యక్రమం నిర్వహించి సాయంత్రం మరియు వెంకటేశ్వర స్వామి ఆలయంలో భజన తదితర సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుతారని గ్రామ పెద్దలు తెలుపుతున్నారు. మరి ఈ యొక్క దేవుని వెంకటాపురంలో శ్రీ శ్రీరామచంద్ర స్వామి యొక్క ప్రజలపైన మరి లోక సంరక్షణార్థం గ్రామ ప్రజలకు మరి అందరి యొక్క ఆ శ్రీ శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు కలగాలని, పాడి పంట పశువులతో ధనధాన్య సమృద్ధి కలిగి గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సుభిక్షంగా ఆ సీతారామచంద్ర స్వామి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకో లేయరి నీ ఫోటోలు చాలా ఉండగా లేయరు. ఆయనకేం పని? అదే పని ఆయనకు.
ఎన్నా నేను తీసిన దాంట్లో నువ్వు కూడా వచ్చినవే.
ఎలికేం చింతారంటే రాగాలే చింతారు.